Welcome to our channel. So friends, తెలంగాణలో మనకు కొత్తగా రీసెంట్గా వచ్చిన ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో కావచ్చు, కొన్ని పథకాలు కావచ్చు, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే నిర్ణయం తీసుకొని వాటిని స్టార్ట్ అవ్వడం, అలాగే వాటిని కూడా చేయడం జరిగింది అన్నట్టు. సో అందులోనే భాగంగా కొత్త రేషన్ కార్డు కావచ్చు, లేకపోతే ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, ఫ్రీ బస్సెస్ కావచ్చు, ఈ స్కీమ్లో ఏదైతే ఉందో Indiramma Illu పథకం గురించి పూర్తి వివరాలు, ఒకవేళ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పేర్లు ఫస్ట్ ఏదైతే ప్రజాపాలనలో కావచ్చు, లేకపోతే ఫిజికల్గా వచ్చి వెరిఫై చేసిన తర్వాత కూడా మీకు పేరు రాని అని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు అన్నట్టు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో డెడికేట్ చేసేస్తున్నాను. ఎందుకంటే చాలామందికి సెలెక్షన్ అవుతుంది, ఇంకా వాళ్ళకు ఫైనల్గా అయితే రావట్లేదు అన్నట్టు. వాళ్ళు ఏం చేయాలి, ఒకవేళ Indiramma Illu పథకానికి ఇప్పటి వరకు అప్లికేషన్ పెట్టని వాళ్ళు కూడా ఎలా అప్లికేషన్ ఎవరికి అప్రోచ్ అవ్వాలి, అదేవిధంగా ఏ డాక్యుమెంట్స్ ఉంటే సరిగ్గా ఏ డాక్యుమెంట్స్ ఉంటే ల్యాండ్ ఎంత ఉండాలి, పూర్తి వివరాలు ఈ వీడియో ఒక్క వీడియోలో చెప్పబోతున్నాను అన్నట్టు. ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి. సో ప్లీజ్ మీరు కనుక ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అయితే మన ఛానల్ని Subscribe చేసుకోండి. తెలంగాణ ఏపీ రెండిట్లో మన తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రభుత్వ పథకాలు అయినా వివరించి చెప్పగలుగుతా. అదేవిధంగా మీకు ఏదన్నా పాన్ కార్డు కావచ్చు, లేకపోతే ఓటర్ ఐడి కార్డు, లేకపోతే ఈపీఎఫ్ ఆన్లైన్ సర్వీస్, ఏ సర్వీస్ అయినా మీకు రిక్వైర్డ్ ఉంటే, మీకు ట్రా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టాలనుకుంటే జస్ట్ నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. సో బార్కోడ్ ఇస్తాను, సో ఆ బార్కోడ్ ద్వారా మీరు వాట్సాప్లో హాయ్ అని కూడా పెట్టచ్చు. So let's go to video.
Friends, ముందైతే మీరు అప్లికేషన్ ఏదైతే లింక్ ఉందో సో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఈ లింక్లో వెళ్ళి మీరు ప్రజాపాలనలో కావచ్చు, లేకపోతే మీ సేవలో కావచ్చు, లేదా ఎంపీడీఓ ఆఫీస్లో కావచ్చు, మీరు ఎక్కడైతే అప్లికేషన్ పెట్టారో సో ఎక్కడ ఇచ్చినా కానీ మీ ఫోన్ నెంబర్ కావచ్చు, ఆధార్ కార్డ్ నెంబర్ నుంచి అయితే లింకప్ అయి ఉంటుంది అన్నట్టు. అదే కాకుండా మనం సెర్చ్ కావాల్సిన డాగ్ రిక్వైర్మెంట్ ఏదైతే ఉంటుందో మీ దగ్గర ఏ ఇన్ఫర్మేషన్ ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ తోటి అయితే ఈ లింక్లో మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ముందుగా అయితే మనం ఎఫ్ఎస్సి కార్డు అలాగే అప్లికేషన్ ఐడి ఇవైతే ప్రొవైడ్ చేసిన వాళ్ళ దగ్గర అయితే నోటెడ్ ఉండదు. సో ఆధార్ కార్డ్ నెంబరు అలాగే మొబైల్ నెంబర్ మ్యాండేటరీ అందరి దగ్గర ఉంటుంది. సో నేను ర్యాండమ్గా సో నైన్ టు జీరో వరకు nine two nine eight seven six five అలా ర్యాండమ్గా అయితే నేను టైప్ చేసి చెక్ చేస్తున్నాను. సో ఇది మీ రిజిస్టర్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ రిజిస్టర్ నెంబర్ తోటి ఒకసారి ఇక్కడ టైప్ చేసేసి సెర్చ్ అని కొట్టేస్తే మీ డీటెయిల్స్ ఫుల్ డీటెయిల్స్ వస్తుంది అన్నట్టు. లైక్ మీ ఇంట్లో ఒక రేషన్ కార్డు తోటి నలుగురు అప్లికేషన్ పెడితే నలుగురికి వచ్చేస్తుంది అన్నట్టు. ఒకవేళ మీకు ఇక్కడ చూపిస్తే ఇక్కడ వచ్చిన డీటెయిల్స్ ప్రకారంగా మీకు స్టేటస్ ఏంటిదో కూడా చూపిస్తుంది అన్నట్టు. ఒకవేళ మీకు శాంక్షన్ అయ్యి ఒకవేళ మీ ఇంట్లో వాస్తవంగా మీకు మీరు కూడా మీరు శాంక్షన్ అయిన తర్వాత కూడా ఇల్లు స్టార్ట్ చేసేస్తే ఫస్ట్ బిల్ ఎక్కడ వచ్చింది, బిల్ పేమెంట్ ఎప్పుడు రిలీజ్ అయింది, పేమెంట్ క్రెడిట్ అయిన డీటెయిల్స్ ఏ బ్యాంక్లో క్రెడిట్ అయింది, ఎంత అమౌంట్ వస్తుంది, ఏ ఏ స్లాబ్ వరకు వచ్చింది అనేది పూర్తి వివరాలు ఉంటుంది అన్నట్టు. ఒకవేళ క్యాన్సిల్ అయితే ఎందుకు రిజెక్ట్ అయింది అనేది కూడా ఉంటుంది. ఒకవేళ సర్వే అయ్యి ఎక్కడ పెండింగ్ ఉందో కూడా మొత్తం పూర్తి వివరాలు అయితే ఉంటుంది అన్నట్టు. సో చూద్దాము ఇప్పుడు. ఇదైతే full information. So YouTube some strike వల్ల నేను బ్లర్ చేయాల్సి వస్తుంది అన్నట్టు. సో ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. నేను ర్యాండమ్గా అయితే ఆ నెంబర్ టైప్ చేశాను అన్నట్టు. సో నంబర్ టైప్ చేస్తే ర్యాండమ్గా మన రాష్ట్రంలో చాలా అంటే చాలా డమ్మీస్ అయితే ఎక్కువ ఉన్నాయని చెప్పొచ్చు. ఇవంతా డమ్మీ అన్నట్టు. సో ఇక్కడ మీరు చూసేసుకుంటే ఇక్కడ రెడ్ కలర్ గ్రీన్ కలర్లో ఉంది కదా, అది రిమార్క్ అన్నట్టు. పెండింగ్ ఎట్ ఎంపీడీఓ ఆఫీస్ అని చెప్పేసి వస్తుంది. సో అప్రూవ్డ్ అని చెప్పేసి వస్తుంది. అండ్ పక్కన మనకి ఇక్కడ ఆరెంజ్ కలర్లో ఉంది కదా, సో ఆరెంజ్ కలర్లో వ్యూ మోర్ అని డీటెయిల్స్ అని చూపేసి చూపించేస్తుంది అన్నట్టు. సో వ్యూ మోర్ అని చెప్పేసి మీద క్లిక్ చేసేస్తే మీకు సో ఫుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అన్నట్టు. Application name, Aadhaar card number తోటి, హౌస్ నెంబరు, ఏ స్ట్రీటు, ఏ ఏరియా. అది కాకుండా కింద ఇంకా కొంచెం స్క్రోల్ చేస్తే ఒకవేళ అప్రూవల్ అయితే పేమెంట్ వచ్చిందా, ఒకవేళ మీరు ఫోటో అంటే స్లాబ్ కావచ్చు, లేకపోతే బేస్మెంట్ వరకు కావచ్చు, లేకపోతే సబ్జా లెవెల్ కావచ్చు, ఎక్కడైతే ఉంటుందో ఎన్ని ఫోటోలు అప్లోడ్ చేయాల్సి వస్తుందో అన్ని ఫోటోలు ఏ ఏ టైంలో ఏ ఏ టైంకి క్యాప్చర్ అయింది, ఏ టైంకు అప్రూవల్ అయింది, అలాగే పేమెంట్ కూడా ఏ టైంకు శాంక్షన్ అయింది ఎంపీడీ ఆఫీస్ నుంచి కావచ్చు, లేకపోతే కొంతమందికి ఎంపీడీ ఆఫీస్లో మీ మండల్ లెవెల్లో అప్రూవల్ అయ్యి డిఎస్సి అంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో కొన్ని రిజెక్ట్ అవ్వడం కూడా జరుగుతుంది అన్నట్టు. అది రిజెక్ట్ కాకుండా కావాలి అంటే మీరు బేస్మెంట్ కావచ్చు, లేకపోతే స్లాబ్ లెవెల్కి వచ్చేసరికి యాజ్ పర్ గవర్నమెంట్ ప్లాన్ ప్రకారంగా ఎవరైతే అసిస్టెంట్ ఇంజనీర్, ఎవరైతే సివిల్ కాంట్రాక్టర్ ఉంటారో సో వాళ్ళు అప్రూవల్ చేయ చేసిన తర్వాతనే మీకు పేమెంట్ అనేది రిలీజ్ అవుతుందని చెప్పొచ్చు. సో కార్యదర్శి కావచ్చు, లేకపోతే మీకు సంబంధించిన గ్రామ కావచ్చు, వార్డ్ మెంబర్స్ కావచ్చు, ఏదైతే అథెంటికేషన్ పర్సన్ ఎవరైతే ఉంటారో సో వారు అప్రూ అప్రూవల్ చేసేసిన తర్వాత ఏఈ కన్ఫర్మేషన్ చేయాల్సి వస్తుందని. సో సివిల్ డిపార్ట్మెంట్ నుంచి ఏఈ కన్ఫర్మేషన్ చేసేసిన తర్వాతనే మీకు బిల్ శాంక్షన్ అవుతుందని చెప్పచ్చు. ఒకవేళ as per government A E rule ప్రకారంగా ఏదైతే ప్లాన్ ఉంటుందో ఆ ప్లాన్ ప్రకారంగా కాకుండా కొంచెం ఇంచు ముంచు ఎక్కువగానే లేదంటే ఎన్లార్జ్ లెంత్ ఎక్కువ తీసుకున్నా కానీ మీకు బిల్ అయితే రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. అంటే ఫస్ట్ ఫస్ట్ స్లాబ్లో వచ్చేసి మీకు వన్ ల్యాక్ రిలీజ్ అయ్యి స్లాబ్ లెవెల్కి వచ్చేసరికి రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో మీరు వారు ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చారో సో వాటిలోనే మీరు చేస్తే బాగుంటుంది అని చెప్పొచ్చు. సో ఒకవేళ రాకపోతే ఇక్కడ పెండింగ్ అనేది ఉంది కదా, సో ఈ విషయం మీద మీ కార్యదర్శి లేకపోతే మీ మండల్ లెవెల్లో కన్సర్న్ అయితే ఒకవేళ మీకు ప్రాపర్గా ఎలిజిబిలిటీ ఉంటే మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ సెకండ్ లిస్టు తప్పకుండా వస్తుంది అన్నట్టు. Thank you.